రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా రైతులు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. 3, 4, 5, 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతున్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే పెద్ద శుభవార్త అయితే చెప్పిందనమాట. ఎందుకంటే రైతుబంధు డబ్బులు 3 ఎకరాలు, 3.5, 3 20 గుంటలు ఉన్న ఎవరైతే రైతులుర్రో వీళ్ళందరికీ ఈ రోజు అయితే విడుదల చేసిందనమాట. ఈ రోజు మరి కాసేపట్లో మీ అందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి అనమాట. ఈ రోజు ఏ జిల్లాల వారికి డబ్బులు అనేవి జమ అవుతున్నాయి, మీకు ఈ రోజు జమ అవుతున్నాయా లేవా, వీటన్నిటి గురించి మనం స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి. అలానే మీరు ఏం చేస్తారంటే ఇప్పటివరకు మీకు రైతుబంధు సాయం కనీసం ఒక్క రూపాయి అయినా అందిందా లేదా అని చెప్పేసి అయితే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేసి, ఒకవేళ అన్న నాకు ఎకరంన్నర ఉంది వచ్చింది, 3 ఎకరాలు రాలేదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సరే వాళ్ళు కూడా ఒకసారి అయితే వీడియో కింద కామెంట్ చేసి మీది ఏ జిల్లా, మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారు అని అయితే క్లారిటీగా అయితే ఒక కామెంట్ చేయండి అనమాట. ఎందుకంటే ప్రభుత్వం ఈ రోజు నుంచి అయితే రైతుబంధు సాయం అయితే 3 10 గుంటలు, అలానే 3 20 గుంటలు, 3 పైన ఎంత చిల్లరున్న ఎవరైతే ఉన్నారో సరే వాళ్ళందరికైతే రైతుబంధు సాయం అయితే ఈరోజు విడుదల చేశారన్నమాట. నిన్న వచ్చేసి దాదాపుగా వచ్చేసి మనకైతే రైతు సోదరులకి చాలామందికి అయితే పడ్డాయన్నమాట. దాదాపుగా వచ్చేసి చాలామంది కూడా నాకైతే కామెంట్ చేశారు, అన్న మాకు వచ్చేసినాయి అన్న అని చెప్పేసి. మిగతా వాళ్ళకి ఎవరికైతే రాలేదో మీకు కూడా అయితే వస్తాయి, కాకపోతే కొంచెం సమయం పడుతుంది. ప్రభుత్వం మనకు ఆల్రెడీ చెప్పింది, ఏమని చెప్పిందంటే ఫిబ్రవరిలోగా మొత్తం పూర్తి చేస్తామని చెప్పి చెప్పింది కదా. సో మనం ఫిబ్రవరి వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఫిబ్రవరిలో మొత్తం మనకైతే రైతుబంధు సాయం అయితే పూర్తవుతుంది. పూర్తవగానే మనకైతే ఖచ్చితంగా రైతు రుణమాఫీ గురించి, రైతు భరోసా గురించి ప్రభుత్వం అయితే ఒక స్పష్టత అయితే ఇస్తుందన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thanks for watching. Thank you guys. జై హింద్.